హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel homemaking muchatlu. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేను కూడా బాగున్నాను. ఈరోజు అయితే మరొక మంచి వీడియోతో మీ ముందుకైతే వచ్చేసాను. ఇంక ఇది వచ్చేసరికి పిల్లలు స్కూల్కి వెళ్ళారు కదా, ఆ తర్వాత కంటిన్యూ vlog అనమాట. ఇంకా పిల్లలు స్కూల్కి వెళ్ళే ముందు చాలా హడావిడి ఉంటుంది కదా, ఎక్కడ వస్తువులు అక్కడ పెట్టేసి ఉంటారు. ఇంకా వీటన్నిటిని కూడా సర్దేసుకోవాలి, చిందరవందరగా ఉన్నదంతా కూడా నీట్గా సర్దేసుకునాలి. ఇక్కడ వచ్చేసరికి చిన్న చిన్న బొమ్మలు అన్నమాట ఇవి. మనకి పిల్లలకి ఆడుకునేదానికి వాడుతూ ఉంటారు కదా. ఒక్కొక్కసారి కుర్కురే ప్యాకెట్లు అవి ఇవి కొన్నప్పుడు దాంట్లో ఇలా చిన్న చిన్న బొమ్మలు ఇస్తూ ఉంటారు కదా. కొన్ని రోజులు వాడేసి వాటిని పక్కన పెట్టేస్తూ ఉంటారు. అలాగా పక్కన పెట్టకుండా వాటిని మనము ఈ విధంగా ఇంట్లోనే అక్కడక్కడ పెట్టుకున్నాం అనుకోండి, చాలా ముచ్చటగా ఉంటాయి. నేనైతే ఈ విధంగా టీవీ దగ్గర అయితే పెట్టేసుకుంటూ ఉంటానన్నమాట. ఇంకా చాలా అయితే ఉన్నాయి, వాటిని ఇలా అయితే అప్పుడప్పుడు చేంజ్ చేస్తూ ఉంటాను. ఇంకా హాల్ మొత్తం కూడా నీట్గా అయితే సర్దేసుకున్నాను అనమాట. వన్ బై వన్ నేనైతే నీట్గా సర్దేసుకొని ఆ తర్వాత అయితే ఒకేసారి ఇల్లు మొత్తం కూడా చిమ్మేసుకుంటాను, ఒక్కొక్క రూము అలా కాకుండా. ఇంక ఇక్కడ వచ్చేసరికి నిన్న ఆరేసిన బట్టలు ఎండున్నాయి. ఇంకా ఉదయాన్నే ఎలాగో బెడ్రూమ్ సర్దే ముందుగానే నేను బట్టలను కూడా మడత పెట్టేసుకుంటాను. డైలీ ఎలాగో మిషన్కి అయితే వేయాల్సిందే ఖచ్చితంగా బట్టలు. అవి మాకేంటంటే ఎండ తగలదు కదా, గాలి కారాలి కాబట్టి కొంచెం తర్వాత రోజు అయితే తీస్తానన్నమాట. తర్వాత రోజు ఉదయం అంటే ఇప్పుడు టెన్కి వేసాం అనుకోండి ఈరోజు, నెక్స్ట్ డే మార్నింగ్ తీసేసి ఇంకా మడత పెట్టేసుకుంటూ ఉంటాను. డైలీ రొటీన్ అనమాట ఇది, ఖచ్చితంగా ఉండాల్సిందే రోజు ఈ పని మాత్రం. ఇంకా అన్నీ కూడా నీట్గా సర్దేసుకున్నాను ర్యాక్స్లో. ఇంకా బెడ్ను కూడా నీట్గా సర్దేసుకోవాలి. ఈ పనులైతే డైలీ ఉంటూనే ఉంటాయి. కాకపోతే పిల్లలు స్కూల్కి వెళ్తే కనుక ఎట్లా వేసింది అట్లాగే ఉంటుందన్నమాట. వాళ్ళు కనుక ఇంట్లో ఉంటే మనం ఎంత వేసినా వేస్ట్, వేసింది వేసినట్టుగా ఉండదు. ఇంక ఇక్కడ వచ్చేసరికి ఇంకా లంచ్ బాక్సులు తీసుకెళ్లారు కదా, నా కోసం ఇంకా మిగిలిందంతా కూడా గిన్నెల్లోకి తీసుకొని టేబుల్ మీద అయితే పెట్టేసుకున్నాను. ఇంకా కొన్ని వెజిల్స్ వంట చేస్తూనే క్లీన్ చేస్తూ ఉన్నాను అనమాట. ఇంకా మిగిలినవి అయితే ఇప్పుడు క్లీన్ చేసేసుకోవాలి. ఇంకా తర్వాత షింక్ను కూడా క్లీన్ చేసేసుకోవాలి. కిచెన్లో షింక్ను క్లీన్ చేసుకున్నప్పుడే నేను మరలా లివింగ్ రూమ్లో ఉంది కదా షింక్, దాన్ని కూడా డైలీ క్లీన్ చేసేసుకుంటూ ఉంటాను. అప్పుడు మనకి మరకలు అనేవి, అంటే ఇప్పుడు అక్కడ మనం ఫేస్ వాష్ చేసుకోవడం, బ్రష్ చేసుకోవడం అలా చేస్తూ ఉంటాం కదా, అది వచ్చేసరికి సిరామిక్ షింక్ కాబట్టి తెల్లగా మరకల్లాగా కనిపిస్తూ ఉంటుంది. అందుకనేసి నేను డైలీ ఇలా కిచెన్ అంట్లన్నీ తోమేస్తాం కదా ఉదయాన, ఇంకా ఈ షింక్ క్లీన్ చేసుకున్న తర్వాత అదైతే క్లీన్ చేసేసుకుంటాను అనమాట. అది కూడా డైలీ వర్కే.
ఇంకా కిచెన్ని కూడా నీట్గా అయితే ఎక్కడక్కడ పెట్టేసుకున్నాము. వెజిల్స్ కూడా క్లీన్ చేసేసుకున్నాను. కొన్ని అయితే ఎక్కడక్కడ సర్దేశాను, ఇంకొన్ని మాత్రం ఆ టబ్లో అలాగే ఉంచేసాను అనమాట. ఇంకా కిచెన్లో డబ్బాలన్నీ కూడా నీట్గా ఎక్కడక్కడైతే పెట్టేసుకున్నాను. మనం వంట చేసేటప్పుడు హడావిడిగా అన్నీ తీసుకొచ్చేసి కౌంటర్ టాప్ మీద పెట్టేస్తూ ఉంటాం కదా, ఇంకా మొత్తం ఒకసారి అయితే సర్దేసుకున్నాను. ఇది వచ్చేసరికి నా నైట్ కట్ చేసి పెట్టుకున్నాను అనమాట. అదేంటంటే మనకి బాటమ్ ఉంటుంది కదా, పైన టాప్, దాని కిందకి. నాకైతే లెగ్గిన్స్ అంటే అసలు ఇష్టం ఉండదు. తర్వాత కొద్దిగా టైట్గా ఉన్నవి నేనైతే ప్రిఫర్ చేయను అనమాట. ఇసుగిసుగ్గా ఉంటుంది నాకైతే. నాకు టాప్ కానీ బాటమ్ కానీ కొంచెం ఫ్రీగా లూజ్గా ఉండేలాగా ఇష్టము. ఇంకా అందుకనేసి నేను సపరేట్గా కాటన్ క్లాత్ తీసుకొని ఇంకా వాటికి బాటమ్ అయితే కుట్టుకుంటూ ఉంటానన్నమాట. ఇంకా ఈరోజు అయితే టూ కలర్స్ అయితే తీసుకున్నాను. తీసుకొని కూడా చాలా రోజులైంది, ఇంకా ఇప్పటికి కుదిరిందనమాట. చాలా సింపుల్గా అయిపోతాయి, ఎక్కువ టైం అయితే పట్టదు, కానీ జస్ట్ హాఫ్ అన్ అవర్లో రెండు కూడా అయిపోతాయి. ఒక్కొక్క కటింగ్ ఒక్కోలా ఉంటుంది కదా, ఈసారి అయితే నేను సింపుల్గా అయిపోయేలాగా కటింగ్ అయితే చేసుకుంటున్నాను. అంటే డైలీ వేరే కదా, ఈసారి సింపుల్గా అయిపోతుంది అని ఇంకా ఈ మెథడ్ అయితే ఫాలో అయ్యాను అనమాట. అంటే ఈ విధంగా ఇదొక టైపు. ఇంకా లైట్ పింక్ ఒకటి, వైట్ ఒకటి తీసుకున్నాను. ఇది ఏ క్లాత్ అంటే మరీ థిక్గా కాకుండా మనకి శారీస్ కింద పెట్టికోట్ ఉంటుంది కదా, ఆ విడిగా అమ్ముతారనమాట. అంటే అందరు రెడీమేడ్ కాకుండా క్లాత్ తీసుకొని కూడా కుట్టించుకుంటూ ఉంటారు. ఆ క్లాత్ అనమాట ఇది. పల్చగా ఉంటుంది, ఉతికిన తర్వాత కొంచెం థిక్ అయిపోతుంది. కలర్ కూడా షేడ్ అవుతూ చాలా సాఫ్ట్గా ఉంటుంది. ఇది పాప్ లైన్ అంటారనమాట దీన్ని. మనకి మీటరు సిక్స్టీ నుంచి సెవెంటీ రూపీస్ అలా ఉంటుంది. ఇంకా మనకి ఎంత అవసరమో అన్ని మీటర్లు తీసుకుంటే సరిపోతుంది అనమాట. ఇంకా స్టిచ్చింగ్ కూడా కంప్లీట్ అయిపోయింది. ఇంకా పనులన్నీ చేసుకున్నాను కదా, ఈరోజు కొంచెం టైం అయిందనమాట, లెవెన్ అలా అయిపోయింది. ఇంకా ఈ టైంలో పూజ ఏం చేసుకుంటాం, చేసుకోలేం కదా, ఎటు కాని టైము అని చెప్పి ఇంకా పూజ చేసుకోకుండా అలాగే వదిలేసాను అనమాట, సాయంత్రం చేసుకుందాంలే అని. ఇంకా ఈ టై ఇదైతే పెట్టుకున్నాను ఈ పని, ఎలాగూ ఇప్పుడు ఖాళీగానే ఉన్నాను కదా అని చెప్పి ఈ రెండు కూడా కంప్లీట్ చేసేసుకున్నాను. ఇంకా ఒక ఫ్రాక్ మనము ఏదైనా రెడీమేడ్ కొన్నప్పుడు ఈ can can వేసినప్పుడు అంతా కూడా గుచ్చుకుంటూ ఉంటాయి అన్నమాట. ఇంకా అలా గుచ్చుకున్నప్పుడు పిల్లలు వేసుకోకుండా పక్కన పెట్టేస్తూ ఉంటారు. అలాంటప్పుడు మనము వాటికి సైడ్లు కాటన్ క్లాత్ ఉంటుంది కదా, అవి పెట్టేసి కుట్టేసామనుకోండి గుచ్చుకోకుండా ఉంటాయి. రెడీమేడ్ ఫ్రాక్స్ కానీ ఇలాంటివి కొంటే పెద్ద రిస్క్ అనమాట. వాళ్ళ సైజు ఉండవు, తెచ్చిన తర్వాత మళ్ళీ ఖచ్చితంగా ఆల్ట్రేషన్ అనేది చేయాల్సిందే. ఎక్కడో చోట అవి గుచ్చుకుంటూ ఉంటాయి, ఒకసారి రెండుసార్లు వేస్తారు, పక్కన పెట్టేస్తారు. దీనికన్నా కూడా శుద్ధ మనం మెజర్మెంట్ తీసుకొని సాఫ్ట్ క్లాత్తో కుట్టించుకోవడమే బెస్ట్ అనమాట.
ఆ వర్క్ కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇక్కడ నేను ఏంటంటే ఇంకా నైట్ డిన్నర్ కోసం అని చెప్పి చపాతీ పిండి అయితే కలుపుకుంటున్నాను. ఒక టూ త్రీ అవర్స్ ముందు కలిపి పెట్టేసాం అనుకోండి, చక్కగా టైం ఉన్నప్పుడు చాలా సాఫ్ట్గా అయితే వస్తాయి. ఇక్కడ ఏంటంటే నేను జొన్న పిండి, గోధుమ పిండి రెండు అయితే తీసుకుంటున్నాను. ఇంకా జొన్న పిండి వేస్తే ఖచ్చితంగా హాట్ వాటర్తోనే కలపాలి, అప్పుడే మనకి నూనె వేగిపోయినా సరే సాఫ్ట్గా వస్తాయి. చపాతీలు చేసినప్పుడు గట్టిగా రావన్నమాట. గోధుమ పిండి అయితే హాట్ వాటర్ అవసరం లేదు, కానీ జొన్న పిండి కదా కొద్దిగా ఉడకడ అంటే కాలడానికి టైం పడుతుంది, గట్టిగా అవుతుంది. అందుకని హాట్ వాటర్తో తడుపు పెట్టుకుంటే బాగుంటుంది అనమాట. మరీ గట్టిగా అయితే కలపకూడదు, కొంచెం సాఫ్ట్గా ఉండేలాగానే కలుపుకోవాలి. ఇంక ఇది వచ్చేసరికి ఈవినింగ్ అనమాట. ఫ్రెష్ అయిపోయి ఇంకా ఈరోజు ఫ్రైడే కదా, పూజ చేసుకుందాం అని చెప్పేసి బయట పూలు అయితే కోసుకొచ్చుకున్నాను. ఇంకా ఈరోజు అయితే ఇంకా సాయంత్రానికి ఉండవు కదా, తక్కువగానే ఉన్నాయి. ఇంట్లో పూజ అనేది ఒక్కొక్కరు ఒక్కొక్క పద్ధతిని ఫాలో అవుతూ ఉంటారు, వాళ్ళ పెద్దవాళ్ళు చేసేదాన్ని బట్టి. నాకేంటంటే పర్టికులర్గా ఒక పద్ధతి అనే దాన్ని ఫాలో అవ్వకుండా నాకు టైం కుదిరినప్పుడు ఉదయం కానీ సాయంత్రం కానీ ఎప్పుడైనా చేసుకుంటూ ఉంటాను. కాకపోతే చేసుకునే టైంలో నీట్గా ఇల్లంతా ప్రశాంతంగా పీస్ఫుల్గా సైలెంట్గా ఉండేలాగా చూసుకుంటాను అనమాట. టీవీ ఆన్ చేయడం అట్లా ఏం లేకుండా సైలెంట్గా ఉండేలాగా చేసుకుంటాను. చేసుకున్న పది నిమిషాలైనా ప్లెజెంట్గా ఉండాలి కదా. మనం పూజ అనేది కూడా ఒక రకమైన మెడిటేషనే. ఇలా మనము కుదిరినప్పుడు అంటే చాలామందికి ఇప్పుడున్న వర్క్ బిజీలో డైలీ చేసుకోవడం కుదరకపోవచ్చు, కానీ ఒక డే బై డే కానీ ఫ్రైడే, మండే, సాటర్డే ఇలా కొన్ని రోజులు ఉంటాయి కదా, ట్యూస్డే, అలాంటి రోజుల్లో అయినా చేసుకోవచ్చు కుదిరినప్పుడు, ఉదయం కానీ సాయంత్రం కానీ ఎప్పుడైనా సరే. ఇలా చేసుకుంటే మనకు తెలియకుండానే మనలో ఒక మంచి ఫీలింగ్ అనేది వస్తుందన్నమాట. ఈ ఫీలింగ్నే మనము పాజిటివ్ ఎనర్జీ అంటాము. ప్రతి ఇంట్లో మామూలుగా ఏ ఇల్లు అయినా సరే మనం పాజిటివ్ అనేది అది ఉండదన్నమాట. మనం క్రియేట్ చేసుకునే దాన్ని బట్టే ఉంటుంది. ఎప్పుడు కూడా ఇల్లు నీట్గా లేకుండా గొడవలు పడుతూ ఎప్పుడు అరుచుకుంటూ ఉన్నామనుకోండి, అది ప్రశాంతంగా ఉండలేము అక్కడ. అదే నీట్గా, ప్లెజెంట్గా, పీస్ఫుల్గా అని ఉంటే మనకి పాజిటివ్ అనేది వచ్చేస్తూ ఉంటుంది మనకు తెలియకుండానే. మనకి ప్రశాంతత అంటేనే పాజిటివ్ కదా. మన మైండ్ కూడా పీస్ఫుల్గా, తర్వాత ఎప్పుడు కూడా పాజిటివ్గా ఆలోచిస్తూ ఉండాలన్నమాట. ఏ పని చేసినా సరే దాన్ని నెగిటివ్గా తీసుకునేసి మనం పని చేస్తే ఇది జరుగుతే జరగదా అన్నట్టు చేస్తే అది రిజల్ట్ అనేది సరిగా ఉండకపోవచ్చు. నైంటీ పర్సెంట్ ఇది జరుగుతుంది అన్నట్టుగా మనము ముందుకు వెళ్తే ఖచ్చితంగా అది జరగవచ్చు అన్నమాట.
ప్రతి ఒక్కరి లైఫ్లో అప్ అండ్ డౌన్స్ ఖచ్చితంగా వస్తూనే ఉంటాయి. అలా వస్తేనే అది లైఫ్ అవుతుంది. ఎవరి లైఫ్ కూడా ఎప్పుడు హ్యాపీగా ఉండదు, అలా అని చెప్పి ఎప్పుడు సాడ్గా కూడా ఉండదు. అలా మనకి ఏదైనా సిచ్యువేషన్స్ వచ్చినప్పుడు ఒక మనము వెంటనే డల్ అయిపోకుండా కొంచెం స్ట్రాంగ్గా నిలబడితే ఆ టైంలో తరువాత ఆ ప్రాబ్లం నుంచి మనము బయటికి రావచ్చు అన్నమాట. లేదు ప్రాబ్లం వచ్చిన వెంటనే కనుక మనము దాన్ని తట్టుకోలేము అని డౌన్ ఫీల్ అయ్యామనుకోండి, ఇంకా ఆ ప్రాబ్లం నుంచి మనం బయటికి రాలేమన్నమాట. ఒక్కొక్కసారి మనకి చెప్పే వాళ్ళు కూడా ఉండరు పక్కన. అంటే మనకి ఏదైనా ప్రాబ్లం వస్తే దానికి సొల్యూషన్ సొల్యూషన్ కాకపోయినా మనకి ఓకే ఏం కాదు అని చెప్పే వాళ్ళు కూడా ఉండరు అనమాట ఒక్కొక్కసారి. అలాంటప్పుడు మనకి మనమే కొంచెం స్ట్రాంగ్గా నిలబడి ఆ సిచ్యువేషన్ నుంచి బయటకు రావడానికి ట్రై చేస్తూ ఉండాలన్నమాట. దానికి ఒక బెస్ట్ ఆప్షన్ పూజ అన్నమాట. ఈ మనం కోరుకున్నవన్నీ జరుగుతాయా జరగవా అన్నది సెకండరీ థింగ్. మన మైండ్ ప్లెజెంట్గా మనకి పాజిటివ్ వైపు నడిపించాలి, మనం చేసేది పర్ఫెక్ట్గా అవ్వాలి అంటే ఫస్ట్ మనము పూజ అనేది చేసుకోవడం మన సంప్రదాయం అన్నమాట. అంటే ఒక నమ్మకం, ఆ నమ్మకం మీదే మనం నడుస్తూ ఉండాలి. నమ్మకం లేకపోతే ఏది చేయలేం కదా. ఇంకోటి ఏంటంటే ప్రతిరోజు పూజ చేసుకోవడం ఇలా కుదరకపోవచ్చు అనమాట. అలాంటప్పుడు మనము ఏం చేయొచ్చు అంటే ధూప్ స్టిక్స్ ఉంటాయి కదా ఇంట్లో, వాటిని ఇల్లంతా కూడా సాయంత్రం పూట వేసుకున్నాం అనుకోండి, ఒక వచ్చే స్మెల్కి మన మైండ్ చాలా రిలాక్స్ అవుతుందన్నమాట. మనం బయటికి వెళ్ళి వాకింగ్ చేసి జాగింగ్ చేసి వచ్చి ఫ్రెష్ అప్ అయితే ఎంత ఫ్రెష్ ఫీల్ అవుతామో అలాగే ఈ స్మెల్ చూసుకున్నా సరే మనకి మంచి ఫీల్ అయితే వస్తుంది. ఒక్కొక్కసారి లేడీస్ ప్రాబ్లం వల్ల మనం పూజ అయితే చేసుకోలేకపోవచ్చు కదా, అలాంటి టైంలో కొంచెం మిస్ అయిపోతూ ఉంటాం ఇలాంటి వాటిని. అప్పుడు ఏం చేయాలి అంటే మనం కిచెన్లో ఒక బాక్స్లో ఇలాంటివి పెట్టుకొని అవి పూజకు కాకుండా ఓన్లీ కిచెన్లో కానీ హాల్లో కానీ ఇలాంటి టైంలో యూస్ చేసుకోవచ్చు అనమాట. అంటే వెలిగించుకోవచ్చు. అప్పుడు మనకి మంచి పాజిటివ్నెస్ అనేది వచ్చి నెగిటివ్ థాట్స్ అనేవి రాకుండా ఉంటాయి. డైలీ మనము ఒక టెన్ మినిట్స్ కేటాయిస్తే ఇంట్లో ఎక్కడి వస్తువులు అక్కడ పెట్టుకొని నీట్గా అయితే పెట్టుకోవచ్చు. ఇంకొక టెన్ మినిట్స్ యాడ్ చేస్తే ఆ చక్కగా ఇల్లు మొత్తం వచ్చేసుకొని నీట్గా సెట్ చేసుకోవచ్చు అనమాట. ఇంకొక టెన్ మినిట్స్లో మనము పూజ అనేది కంప్లీట్ చేయొచ్చు. ఇలా టెన్ టెన్ ఒక థర్టీ మినిట్స్ కనుక రోజులో మనం కేటాయిస్తే మన ఇంటిని ఎప్పుడు కూడా పాజిటివ్గా ఉంచొచ్చు అనమాట. అయితే ఇక్కడ హడావిడిగా కోపంగా అయితే ఎప్పుడు చేసుకోకూడదు, ప్లెజెంట్గా నిదానంగా చేసుకోవాలి.
పూజ అంటే పెద్ద పెద్ద ఆర్భాటాలు ఏం అవసరం లేదు. జస్ట్ ఒక పువ్వు పెట్టి దీపం వెలిగించుకొని నమస్కరించుకొని పది నిమిషాలు ధ్యానించుకుంటే సరిపోతుంది. ఇంక ఇక్కడ వచ్చేసరికి మా పిల్లలు బయట అందరు కలిసి కూడా చక్కగా ఆడుకుంటున్నారు. ఎప్పుడు చదువులు పనులే కాకుండా రోజులో ఒక అరగంట ఇలా వాళ్ళు ఆడుకున్నారనుకోండి, బాడీకి బ్రెయిన్కి రెండింటికి కూడా చాలా ఇంప్రూవ్మెంట్ అనేది ఉంటుంది. అదండి ఇవాల్టి వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి. మన ఛానల్లో daily vlogs, organising vlogs, cleaningvlogs అన్నీ కూడా షేర్ చేస్తూ ఉంటాను. ఇలాంటి వీడియోస్ ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఒకసారి మన ఛానల్ని చెక్ చేసి వీడియోస్ నచ్చితే ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. Thank you for watching. Bye, take care.